వీళ్ళందరినీ జమ చేసుకో, వీళ్ళందరినీ జమ చేసుకో అబ్బా. లేదంటే ఏ పుగ్గులేదంటే వద్దనే లేదా అట్లా నూరు నూరు చేద్దాను అట్లా అట్లా వద్దు. అటు రెండు వందలు కాదు మరి రెండు వేలు అందరు కూడా వేలు వేలు మూడు వేలు పడుకుంటావునా?
రెండు లెక్క
ఎంతదా ఎంత కూడా అన్ని లెక్కేసుకో. రెండు వేలు కూడా ఇచ్చారు చూడు, దాన్ని లెక్కేసుకో చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు ఆరు రెండు
మరి ఆరు వేలతో మూడు వేలు పట్టుకుంటాను మమ్మల్ని వద్దా?
మూడున్నర ఎట్లా పదికోనమ్మా
నువ్వు ఎంత పట్టుకుంటే దళసరి పట్టుకో. మరి పదికే పన్నెండే ఒకటి రామాడతారు మీరంతా. వాడు ఇంత చెప్పాడు, ఇది చెప్పాడు, మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద ఫోన్ పెడతారా? మగవాడు ఎవరిని అడతారు వన్ అడగల్లా. నా మధ్య పెడతాను కొత్త లెక్క
వచ్చేవాళ్ళు కావాలి.
లేదు. ఇది ఒకటే అమ్ముతాం అబ్బా అమ్ముకొని పోదామా రాండి అబ్బా ఎవరైనా తీసుకునేవాళ్ళంట. సో యాభై ఆరు చెప్పాను చూడు, ఇచ్చేది యాభై పైన ఏమంటే పడుకోవచ్చు. యాభై కూడా ఇస్తాను, యాభై కానీ ఇది ఒకటే ఉండదు, యాభై కూడా ఇస్తా. జనవరి ఫస్ట్ మనం కర్ణాటక చేస్తాం.
వస్తుంది బాబు ఇప్పుడే.
కాళ్ళన్నా ఎలామో ఎలా మరేక మళ్ళీ అమ్మేట్లు అమ్ముతాం చూడు.
చాలా పెట్టారా?
ఎద్దుకైరానయ్యా ఎద్దుకైరానయ్యా ఎక్కి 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 అట్లే ఎక్కి
ఇది ఇది సేద్యం చేయడానికి వచ్చినారా ఏమన్నా? ఇది
ఎక్కనీకి ఎక్కనీకి
అంటే దీని అలవాటు ఎవరు ఎక్కువ ఉండేవాళ్ళు?
వాడే
ఏ చిన్నారు గారు, మీరు ఏం సేద్యం నేర్పారు మీరు?
ఏ ఆవుల మీద కమ్మా ఒక బారి ఎక్కితే రెండు వేలు ఇస్తారు.
ఎట్లా అనద్దులే, అట్లా అనద్దు, ఈ డబ్బులు పోతుంది.
ఏ కర్ణాటకలో ఇచ్చారు మరి, ఆ కర్ణాటకలో ఇచ్చారా? కర్ణాటకలో ఇస్తారు.
తీసుకుందాను అగ్గ విషయం చేయి.
ఏది ఒక్కటే కాదు, నాలుగు నాలుగు పళ్ళది కావాలి.
ఇదొకటి అగ్గ విషయం చూడు. ఏడది నాలుగు బోళ్ళు, నాలుగు బోళ్ళు కావాలా? రేపు వారం రాండి, రేపు బేస్తారు నాడు, బేస్తారు నాడు ఫోన్ చేయండి, బేస్తారు నాడు.
ముందునేమో వారం
అన్నీ అయిపోయా మామ. అగ్గ అమ్ముతాం తమ్మ, ఇరవై ఎద్దులు వేస్తాము. ఇరవై ఎద్దులు ఎద్దుకైరా అమ్మేస్తాం అంతే. ఎద్దుకి రెండు వేలు రావాలి, మూడు వేలు రావాలి అవసరం లేదు మనకి. తెచ్చామన్నా అమ్మేం లేదు అంతే. బేస్తారు నాడు పొద్దున్న
ఈసారి ఎన్ని వేసుకొచ్చారు నరసప్ప గారు?
ఇరవై వేసుకొచ్చి మన అయిపోయా.
అయిపోయినాయా?
ఇది ఒకటే, ఇది ఒక్కటే చూడు.
ఒకటే ఉంది. వాళ్ళు
పల్లె లేదు ఇంకా
నెక్స్ట్ మార్కెట్కి ఎంత రావచ్చు?
మార్కెట్కి మరి ఇరవై వేస్తామే. ఇరవై
ధరలు ఏముంటాయి? లాస్ట్ ఫస్ట్
లక్ష లక్ష ఇరవై కట్టుకుంటావు చూడు.
లాస్ట్ కింద
కింద అరవై కన్నా నుంచి ఉండవు, యాభై కన్నా నుంచి ఎట్లా ఎట్లా మరపడితే ఎట్లా అమ్ముతాం మామ, ఎట్లా మరపడితే ఎట్లా వేస్తాం.
ముక్కరాన్ని తెచ్చిపోయలే అట్లా అమ్మితే ముక్కరాన్ని.
ఎట్లా పనికిరాడు మా కొంపన
డైరెక్ట్ మార్కెట్కి తెస్తారా లేకుంటే ఇంటి దగ్గర ఏ రోజు వస్తారు మీరు?
ఇంటికాడికి వస్తామన్నా బేస్తారం వస్తామన్నా
చేస్తారు.
ఇంటి దగ్గర ఎప్పుడు ఉంటాయి
బేస్తారం ఉంటావు బేస్తారం ఉంటావు.
చెప్పండి నెంబర్ చెప్ప.
Nine six seven six double four five nine five nine double two చెప్పా డబల్ టూ. ఫూకోడు ఫూకొద్దుకుని ఆ మాటలు అన్నది అట్లా మరి.
తెంగించుకుంటాడు నర్సప్ తెంగించుకుంటాడు
ఇప్పుడు కాదనా
ఈ పనులు పిల్లల
అది తీసుకొని పోయిన తర్వాత ఉడికితే ఏం చేస్తా? ఇంకా ఎన్ని రోజుల వరకు
మామూలు మరి ఎవరు పరమెట్టుంటారో దానికి పనులు దానికి మామూలు
ఎన్ని రోజుల వరకు ఇది పర్లేదు.
మళ్ళీ ఇంకా సంవత్సరం ఏదో అగ్ని సమన నలభై ఆరున్నర కడుతున్నారు. యాభై భరోసం యాభైకి ఇస్తాం చూడు.
అన్ని అన్ని ఇస్తారు.